karna సేనాధిపతిగా ఉన్న పదహారవ రోజు జరిగిన యుద్ధాలలో వంగరాజు వధ గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెప్పసాగాడు. దుర్యోధనుడు పురికొల్పగా మావటి వాళ్ళు ఏనుగులను ఎక్కి దృష్టద్యుమ్నుణ్ణి చంపదలిచి ఆయన పైకి వెళ్ళారు. కురుపక్షంలో ఉన్న తూర్పు దేశం వారు, దక్షిణం దేశం వాళ్ళు గజయోధులను కలిగి ఉన్నారు. అలాగే అంగవంగ దేశీయులు, పుండ్రులు, మగధ దేశం వాళ్ళు, తామ్రలిప్తులు, మేఖలులు, కోసలులు, మద్రదేశీయులు, దశార్ణులు, నిషధులు కూడా గజయుద్ధంలో ఆరితేరిన నేర్పరులైన వీరులను కలిగి ఉన్నారు. వీరందరూ కళింగ దేశీయులతో కలిసి బాణాలతో, తోమరాలతో, నారాచాలతో సమృద్ధిగా వర్షం కురిసే మేఘాలలాగా యుద్ధ భూమిలో పాంచాల సేనలను ముంచివేశారు శరవర్షంతో. పాండవుల సేనను అంతటిని త్రొక్కివేయదలిచిన ఏనుగులను మావటి వాళ్ళు వ్రేళ్లతో, అంకుశాలతో ఎన్నోసార్లు పురికొల్పారు. అది చూసి దృష్టద్యుమ్నుడు నారాచాలను వర్షంగా కురిపించాడు. కొండలంతా ఉన్న ఏనుగులలో ఒక్కొక్క దానిని పది బాణాలతో, ఆరింటితో, ఎనిమిదింటితో గాయపరిచాడు. మేఘాలు సూర్యుణ్ణి కమ్మినట్లు గజారోహకులైన వీరులు దృష్టద్యుమ్నుణ్ణి కప్పివేయటం చూసి పాండవులు, పాంచాలులు పదునైన ఆయుధాలను ధరించి కేకలు వేస్తూ వారి మీదికి వెళ్ళారు. నకులుడు, సహదేవుడు, ఉపపాండవులు, ప్రభద్రకులు, సాత్యకి, శిఖండి, పరాక్రమవంతుడైన చేకితానుడు అనే వీరులు అందరూ అల్లె త్రాడులు అనే వీణ తీగలను మీటుతూ శూరుల తాళాలతో ప్రేరితులై వీర నృత్యం చేస్తూ మేఘాలు కొండల మీద వాన కురిసినట్లు ఆ ఏనుగులను బాణ వర్షంతో ముంచెత్తారు. కురుపక్షంలోని మ్లేచ్ఛ వీరులు పురికొల్పిన ఏనుగులు అతి కోపంతో పాండవ సేనలోని పదాతులను, గుర్రాలను, రథాలను తొండాలతో విసిరివేసి కాళ్లతో తొక్కివేశాయి. అవి పాండవ సేనలోని సైనికులను దంతాలతో చీల్చివేయసాగాయి. మరికొందరిని తొండాలతో ఎత్తి విసిరివేశాయి. చాలామంది యోధులు వాటి దంతాల్లో చిక్కుకొని భయంకర స్థితిలో కింద పడ్డారు. సాత్యకి తన ఎదుట ఉన్న వంగదేశాధిపతి ఏనుగు మర్మస్థానాలను తీవ్ర వేగం గల బాణంతో ఛేదించి నేల కూల్చాడు. అప్పుడు ఏనుగు మీద నుంచి దూకబోతున్న వంగరాజు వక్షస్థలంలో సాత్యకి ఒక బాణం వేశాడు. దాంతో గాయపడిన వంగరాజు నేల మీద పడ్డాడు. వంగరాజు వక్షస్థలంలో సాత్యకి బాణం వేయగా గాయపడిన వంగరాజు నేల మీద పడ్డాడు. అదే సమయంలో కదులుతున్న పర్వతంలాగా తన మీదికి వస్తున్న పుండ్రరాజు ఏనుగును సహదేవుడు ప్రయత్నపూర్వకంగా మూడు బాణాలు వేసి చంపాడు. అప్పుడు సహదేవుడు ఆ ఏనుగు మీద ఉన్న పతాకాను, మావటీని, కవచాన్ని, ధ్వజాన్ని, ఆ ఏనుగు ప్రాణాలను హరించి మళ్ళీ అంగరాజు మీదికి వెళ్ళాడు. సహదేవుడు తనకు సాయంగా రాబోతున్న నకులుణ్ణి వారించి యమదండ సమానమైన మూడు బాణాలతో అంగరాజు యొక్క పుత్రుణ్ణి, ఏనుగును, నూరు బాణాలతో అంగరాజును బాధించాడు. అప్పుడు అంగరాజు యొక్క పుత్రుడు సూర్యకిరణాల వలె తీవ్రమైన ఎనిమిది వందల తోమరాలను నకులుని మీద విసిరాడు. నకులుడు వాటిలో ప్రతిదాన్ని మూడు ముక్కలు చేశాడు.
అంతటితో ఊరుకోకుండా నకులుడు ఆ అంగరాజ పుత్రుణ్ణి అర్ధచంద్ర బాణంతో ఖండించాడు. హతుడైన ఆ మ్లేచ్ఛుడు ఆ ఏనుగుతో సహా నేలకూలాడు. గజ విద్య విశారదుడైన ఆ అంగరాజ పుత్రుడు చనిపోగా క్రుద్ధులైన కోపించిన అంగదేశీయులైన మావటి వాళ్ళు ఏనుగుల గుంపుతో నకులుణ్ణి ఎదుర్కొన్నారు. ఆ ఏనుగులతో నకులుణ్ణి త్రొక్కించి వేయదలిచి అంగదేశీయులు ముందుకు కదలగా వారితో మేఖలులు, ఉత్కలులు, కాళింగులు, నిషధులు, తామ్రలిప్తకులు మహా ఉత్సాహంతో కలిసి బాణాలను తోమరాలను నకులునిపై వర్షించసాగారు. అప్పుడు సూర్యుణ్ణి మేఘాలలాగా నకులుణ్ణి కప్పివేస్తున్న వారిని చూసి పాండవులు, పాంచాలురు, సోమకులు క్రోధపూర్ణులై ఆ మ్లేచ్ఛుల మీదికి దూకారు. అప్పుడు బాణాలను వేల కొలది తోమరాలను ప్రయోగిస్తున్న రతికులకు గజయోధులతో యుద్ధం జరిగింది. నారాచాలు తగలటం చేత ఏనుగుల కుంభస్థలాలు, మర్మస్థానాలు పగిలిపోయాయి. వాటి దంతాలు, అలంకారాలు ధ్వంసం అయ్యాయి. సహదేవుడు వాటిల్లో ఎనిమిది గొప్ప ఏనుగులను బాగా పదునైన అరవై నాలుగు బాణాలతో వేగంగా కొట్టాడు. అవి మావటి వారితో పాటు నేలకూలాయి. అప్పుడు నకులుడు ప్రయత్నపూర్వకంగా తన ఉత్తమ ధనుస్సును లాగి అలవోకగా దూరం వెళ్లే నారాచాలతో అనేక ఏనుగులను వధించాడు. అంతటా పాంచాలురు, సాత్యకి, ఉపపాండవులు, ప్రభద్రకులు, శిఖండి మహా ఏనుగులను బాణాలతో ముంచెత్తారు. ఆ విధంగా పాండవ పక్ష సైనికులు కురుసేనను మదించి కల్లోలం చేసి మళ్లీ కర్ణుడిపైకి వెళ్ళారు. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున సంకుల యుద్ధం అను ఇరవై రెండవ అధ్యాయము.